హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చాలామంది నన్ను అదృష్టవంతురాలివి నువ్వు అంటారు. ఎందుకంటే నాకు ఇద్దరు మగపిల్లలని నేను అదృష్టవంతురాలిని అంట. వాళ్ళకేం తెలుస్తుందండి? కడుపు నిండా తిన్న వాళ్ళకి అన్నం విలువ ఏం తెలుస్తుంది? నన్ను అడిగిన వాళ్ళందరికీ ఆడపిల్లలు ఉంటారు, అందుకే వాళ్ళు నన్ను అదృష్టవంతురాలిని అంటుంటారు. కానీ నేను ప్రతిరోజు ఫీల్ అవుతూ ఉంటాను, ఒక ఆడపిల్ల ఉంటే బాగుండేది అని చెప్పేసి. అత్త మామలు ఇద్దరు మగపిల్లలు చాలు, ఇంకా ఆపరేషన్ చేయించుకోండి అన్నారని వాళ్ళ మాటలు విని ఎవ్వరు కూడా ఆపరేషన్ చేయించుకోవద్దు. ఒక ఆడపిల్ల ఉండాలి ప్రతి ఇంటికి కూడా. నేను అనుభవంతో చెప్తున్నాను, మీరు అర్థం చేసుకోండి. అలాగే ఇప్పుడు నా కోడలికైతే ఫ్రాక్ అయితే స్టిచ్ చేశాను, ఎలా ఉంది కామెంట్ చేయండి. మరి ఫుల్ వీడియో లింక్ కావాలంటే కామెంట్ చేయండి, వీడియో అప్లోడ్ చేస్తాను. అలాగే పాపను చూడగానే కొలతలు లేకుండా మీలో ఎంతమంది డ్రెస్ స్టిచ్ చేయగలరు? నేను ఏ కొలత లేకుండా స్టిచ్ చేశాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.